ఈసారి ఏపీలో ఎన్నికలు చాలా రసవత్తరంగా సాగనున్నాయి. వచ్చే నెలలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇప్పటికే అధికార వైసీపీ అందరికంటే ఒక అడుగు ముందుకు వేసి అభ్యర్థులు ఎవరు అనేది తేల్చి చెబుతోంది. వారి నియోజకవర్గాల్లో ప్రజల్లో ముందుకు సాగేందుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. వారికే టికెట్లని తేల్చి చెబుతున్నారు. అయితే ఎంపీ స్థానాలపై కూడా ఎన్నో మార్పులతో జాబితాలు విడుదలవుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నర్సాపురం ఎంపీ టికెట్ రఘురామకృష్ణరాజుకి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఆయన వైసీపీ తరపున ఎంపీగా గెలిచారు కూడా. కానీ ఆ తర్వాత నుంచి వైసీపీపై, జగన్పై విమర్శలు చేస్తూ పార్టీ నుంచి దూరంగానే ఉంటున్నారు. ఈ ఐదు సంవత్సరాల కాలం ఇలాగే గడిచిపోయింది. ఇప్పుడు ఆయన టీడీపీ జనసేన పొత్తులో భాగంగా నర్సాపురం నుంచి టీడీపీ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉండబోతున్నారు. అయితే వైసీపీ ఇక్కడ ఎలాగైనా త్రిబులార్ని ఓడించాలని కంకణం కట్టుకుంది. అందుకే ఇక్కడ ఓ మహిళా నాయకురాలిని రఘురామకృష్ణరాజుపై పోటీకి నిలిపింది. దీంతో ఆమె పేరు రాష్ట్ర వ్యాప్తంగా బాగా వినిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి నర్సాపురం పార్లమెంట్ సీటు నుంచి క్షత్రియ వర్గానికి చెందిన జీవీకే రంగరాజును పోటీ చేయాలని ముందు కోరారు. ఆయన మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు తనయుడు. ప్రస్తుతం ఈ పార్లమెంట్ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా కూడా ఉన్నారు. ఈసారి అదే ఈక్వేషన్తో వెళ్లాలని జగన్ అనుకున్నారు. రంగరాజు ఒప్పుకోలేదు. దీంతో జగన్ పూర్తిగా సోషల్ ఇంజనీరింగ్ పాటించి ఈ సీటుని ఫస్ట్ టైం శెట్టిబలిజకు కేటాయించారు. గతంలో మాత్రం చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఇదే కమ్యూనిటీ నుంచి గుబ్బల తమ్మయ్యకు సీటు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు జగన్ అదే కమ్యూనిటీ నుంచి ఓ మహిళకు అవకాశం ఇస్తున్నారు. ఇంతకీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేసిన ఆమె ఎవరు అంటే గూడూరి ఉమాబాల. గోదావరి జిల్లాలో ఆమె పేరు అందరికీ సుపరిచితం. నర్సాపురం సమన్వయకర్తగా వచ్చిన గూడూరి ఉమాబాల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని చాలామంది తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మరి ఆమె రియల్ స్టోరీ చూద్దాం. నర్సాపురం పార్లమెంటు వైసీపీ సమన్వయకర్తగా ఇటీవల గూడూరి ఉమాబాలను నియమించారు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నర్సాపురం లోక్సభ స్థానం చరిత్రలో తొలిసారిగా మహిళ పోటీలో నిలవనున్నారు. ఆమె బీసీ మహిళ, శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన నాయకురాలు. సుమారు మూడు దశాబ్దాలుగా ఉమాబాల క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. న్యాయవాద విద్యలో గోల్డ్ మెడల్ సాధించారు ఆమె. ఆమె వృత్తిరీత్యా లాయర్. భర్త జగదీష్ కుమార్ ఇంజనీరింగ్ కళాశాల ప్రధానాచార్యుడిగా ఉన్నారు. తండ్రి పంపన చంద్రశేఖరరావు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భీమవరం పురపాలక వైస్ చైర్మన్గా వ్యవహరించారు. ఉమాబాల పంతొమ్మిది వందల తొంభై ఐదులో భీమవరం పురపాలక కౌన్సిలర్గా కాంగ్రెస్ తరపున గెలుపొందారు. రెండు వేలలో చైర్పర్సన్ పదవికి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓటమి చెందారు. రెండు వేల ఒకటిలో మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేశారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో జిల్లా మహిళా విభాగం ప్రధాన కార్యదర్శిగా, జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, డీసీసీ ప్రధాన కార్యదర్శిగా, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జిల్లా కన్వీనర్గా, రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శిగా పనిచేశారు. ద్వారకా తిరుమల దేవస్థానం పాలక మండలి సభ్యురాలుగా కూడా పనిచేశారు. వైసీపీలో చాలా ఏళ్లుగా క్రియాశీలకంగా పనిచేస్తున్నారామె. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఉన్నారు.
జిల్లాలో బీసీ మహిళగా మంచి గుర్తింపుతో పాటు పార్టీ రాజకీయాల్లో చురుగ్గా పనిచేస్తున్నారు. ఆమెకు ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా అవకాశం దక్కింది. ఇక ఆమె ఆస్తి విలువ సుమారు మూడు నుంచి నాలుగు కోట్ల మధ్య ఉంటుందంటారు. జిల్లాలో మంచి పేరున్న కుటుంబం. ఆమెకు కూడా వ్యక్తిగతంగా మంచి పేరు ఉంది. ఈసారి ఎలాగైనా రఘురామకి ఓటమి రుచి చూపించాలని వైసీపీ అధినేత ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, ఆమె కూడా తన పార్లమెంట్ సెగ్మెంట్లో వచ్చే అన్ని నియోజకవర్గాల్లో ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం ఈ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలతో వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంట్ సెగ్మెంట్లో ఎంపీగా ఎవరు గెలుస్తారని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.